సంబంధించి చాలా క్వశ్చన్స్ అనేవి ఫార్మర్స్ అడుగుతున్నారు రెగ్యులర్గా. వాటిలో మెయిన్గా ఇప్పుడు నేను అబ్జర్వ్ చేసింది కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి. ఆ క్వశ్చన్స్కి సంబంధించి కంప్లీట్ ఆన్సర్స్ అనేవి ఈ వీడియోలో ఇస్తాను. సో వీడియోలోకి వెళ్ళబోయే ముందు చాలామంది ఫార్మర్స్ కాల్స్ కూడా చేసి అడుగుతున్నారు వాళ్ళ డౌట్స్ అనేవి. సో వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే పెయిడ్ వాట్సాప్ గ్రూప్ అనేది ఒకటి ఉంది, సబ్స్క్రిప్షన్ తీసుకోవచ్చు. కింద కనిపిస్తున్నటువంటి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసినట్లయితే నేను డీటెయిల్స్ అనేవి ఇస్తాను. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ప్రెసెంట్ మనము ఓవరాల్ కండిషన్ చూసుకున్నట్లయితే ఆల్ ఓవర్ మనకు all over India wide information కనుక తీసుకున్నట్లయితే ఇప్పటి వరకు mango యొక్క పరిస్థితి ఎట్లుందంటే మనకు మేజర్గా mango పండించే ఏరియాస్ అయినటువంటి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక అండ్ మహారాష్ట్ర కూడా కొంతవరకు ఇప్పుడిప్పుడు mango అనేది ఎక్కువగా కల్టివేషన్లోకి వస్తుంది. సో ఈ 4-5 స్టేట్స్ చూసుకున్నట్లయితే డేటా చూసుకున్నట్లయితే తెలంగాణలో మాత్రము ఒక 10 to 20% వరకు ఫ్లవర్ అనేది వచ్చేసి ఆల్రెడీ ఓపెన్ అయిపోయి సెట్టింగ్ స్టేజ్లో ఉంది. అంటే ఫ్రూట్ అనేది సెట్టింగ్ స్టేజ్లో ఉంది, ఫ్లవర్ నుంచి పూత నుంచి పిందె కన్వర్షన్ జరిగే స్టేజ్లో ఉంది. రిమైనింగ్ మనకు రాయలసీమలో చాలా వరకు తోటలు అనేవి ఇంకా ఫ్లవరింగ్ అనేది రాలేదు. అండ్ ఇంకా మనకు చూసుకుంటే కర్ణాటకలో కూడా చాలా వరకు ఫ్లవరింగ్ అనేది ఇంకా స్టార్ట్ కాలేదన్నమాట. సో ఓవరాల్గా చూసుకుంటే 20% మాత్రం ఫ్లవరింగ్ వచ్చేసి సెట్టింగ్ స్టేజ్లో ఉంది. అండ్ రిమైనింగ్ చూసుకున్నట్లయితే ఒక 70 to 80% ఫార్మర్స్కి ఇంకా ఫ్లవర్ అయితే రాలేదు. వాటిలో కూడా ఏంటంటే ఒక 50-60% ఫార్మర్స్కి ఇప్పుడిప్పుడు 2 నుంచి 3 ఇంచుల స్టేజ్లో ఫ్లవర్ అనేది ఉంది. ఇప్పుడిప్పుడు మనకు పచ్చిపూత దశ, పూతని అంటే పూత ఇప్పుడే బయటపడి మొగ్గని పూత అనేది సాగే దశలో కూడా చాలా వరకు ఉంది. అండ్ ఫైనల్గా కొంతవరకు మనకు 10 to 20% ఫార్మర్స్కి ఇంకా ఫ్లవర్ అనేది ఇనిషియేషన్ జరగలేదన్నమాట. సో మేజర్గా చూసుకుంటే 20% వరకు ఫ్లవర్ వచ్చి సెట్టింగ్ స్టేజ్లో ఉంది. 60 to 70% వచ్చేసరికి ఫ్లవర్ అనేది మొగ్గ బయటికి వచ్చేసి ఇప్పుడిప్పుడు మొగ్గ సాగే దశలో ఉంది. 2 నుంచి 3 ఇంచులు 4 ఇంచుల దశలో ఉందన్నమాట. మేజర్గా ఈ స్టేజ్ వల్ల ఎక్కువ ఫార్మర్స్ అయితే ఉన్నారు. రిమైనింగ్ 10 to 20% కొంతమందికి మాత్రం, అతి కొద్ది మందికి మాత్రం ఇంకా ఫ్లవర్ అనేది ఇనిషియేషన్ అనేది జరగలేదన్నమాట. సో ఈ విధంగా ఈ 3 స్టేజెస్ కింద ఫార్మర్స్ అయితే ప్రజెంట్ ఉన్నారు. ఈ 3 స్టేజెస్ కింద ఉన్నటువంటి ఫార్మర్స్కి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో ఇస్తాను. First of all flower open అయిపోయి సెట్టింగ్ స్టేజ్ ఎవరికైతే ఉందో వాళ్ళు మేజర్గా వాళ్ళు చేయవలసినటువంటి మేజర్గా స్ప్రేస్ ఏంటంటే ఇప్పుడు ఫ్లవర్ ఓపెన్లో ఉన్నప్పుడు ఒకటి పాలినేషన్ని డిస్టర్బ్ అనేది చేయకూడదు. అంటే పదే పదే స్ప్రేయింగ్స్ అనేవి, నెంబర్ ఆఫ్ స్ప్రేయింగ్స్ అనేవి చేయొద్దండి, ఫస్ట్ పాయింట్. సెకండ్ వచ్చేసరికి ప్రాబ్లం ఉంటేనే స్ప్రేయింగ్ అనేది చేయండి, ప్రాబ్లం లేకుంటే ఎటువంటి స్ప్రే అనేది చేయొద్దండి. న్యాచురల్గా పాలినేషన్ జరిగి న్యాచురల్గా ఫ్రూట్ సెట్టింగ్ జరిగిందంటే మీకు ఫ్రూట్ సైజ్ అనేది బాగా రావడానికి అవకాశం ఉంటుంది. బలవంతంగా స్ప్రేలు చేసి ఏవేవో గ్రోత్ స్టిమ్యులెంట్స్ని ఫ్లవర్ నుంచి ఫ్రూట్ కన్వర్షన్ జరిగే కొన్ని మందుల్ని వాడి సెట్టింగ్ కనుక జరిపినట్లయితే దానివల్ల మీకు పెద్దగా సైజ్ అనేది రాదు. సో న్యాచురల్గా వీలైనంత వరకు న్యాచురల్గా ఫ్లవర్ నుంచి ఫ్రూట్ కన్వర్షన్ జరగడానికి జరిపేదానికి ప్రయత్నం చేయండి. ఎక్కువ ఇన్సెక్టిసైడ్స్ అనేవి స్ప్రే చేయొద్దండి. ఇక ఈ స్టేజ్లో ఉన్నటువంటి వాళ్ళకు మెయిన్గా ఎదురవుతున్నటువంటి సమస్యలు కనుక చూసుకున్నట్లయితే ఒకటి తేనె మంచు పురుగు సమస్య, రెండోది దారం పురుగు అంటే ఫ్లవర్ వెబ్బర్ అంటారు. ఈ పురుగు ఏంటంటే దారంలాగా చుట్టుకొని లోపల ఉండి మనకు పూత అంతా కూడా తినేస్తూ ఉంటుంది. తాడు వచ్చేసరికి బూడిద తెగులు. ఈ మూడు సమస్యలు అనేవి ఈ స్టేజ్లో ఉన్న వాళ్ళకు ఎక్కువగా ప్రాబ్లం అయితే చేస్తున్నాయి అన్నమాట. సో మూడు సమస్యలకి సంబంధించి మనకు ఇంకొకటి పిందె కట్టకపోవడం, ఇది కూడా మెయిన్లీ కొంతవరకు సమస్య అనేది వస్తుందన్నమాట. ఈ నాలుగు సమస్యలకు సంబంధించి ఒక స్ప్రే కాంబినేషన్ అనేది చెప్తాను. ఆ స్ప్రే కనుక చేసుకున్నట్లయితే మీకు ఆల్ ఓవర్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా రెక్టిఫై అయ్యి మీకు ఫ్రూట్ సెట్టింగ్ జరగడానికి ఛాన్సెస్ అయితే హెవీగా ఉంటాయన్నమాట. సో వీటి వాటర్లో చూసుకున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ప్లానోఫిక్స్ 0.2 ml per litre చొప్పున తీసుకోవాలి. ప్లస్ దీంట్లో యాంట్రోకాల్ ఫంగిసైడ్ మీకు మార్కెట్లో దొరుకుతుంది. ప్రాపినప్ టెక్నికల్ ఉంటుంది 70% దీంట్లో. ఇది లీటర్కి 2.5 గ్రామ్స్ కలుపుకోవాలి. ప్లస్ దీంట్లో హాగర్ అంటే ఓషియన్ ఆల్ట్రా కానీ హాగర్ కానీ, ఇదేంటంటే డైనోఫిరాన్ 70% ఉంటుంది. ఇది వన్ టైం కనుక స్ప్రే చేశారంటే మీకు తేనె మంచు పురుగు సమస్య అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా కనపడదు, పూర్తిగా క్లీన్ అవుతుంది, వాష్అవుట్ అయిపోతుంది. ఇది 70% డైనోఫిరాన్ ఉంటుంది దీంట్లో. ఇది లీటర్కి 0.15 గ్రామ్ అంటే 30 గ్రాములు మాత్రమే 200 లీటర్లకు కలుపుకొని స్ప్రేయింగ్ చేసుకోవాలి. ప్లస్ ఎవరికైనా కానీ దారం పురుగు సమస్య ఎక్కువగా ఉన్నట్లయితే వాళ్ళు దీంట్లో ఏంటంటే ఇమామెక్టిన్ బెంజోయేట్ హాఫ్ గ్రామ్ చొప్పున కలుపుకొని స్ప్రేయింగ్ అయితే చేసుకోవాలి. ఇది మనకు బూడిద తెగులు లేని వాళ్ళకనమాట. అంటే బూడిద తెగులు ఏదో కొంతవరకు మాత్రమే ఉంది అనేసి ఎవరికైతే అనిపిస్తుందో వాళ్ళు ఈ స్ప్రే అనేది చేసుకోవాలి. ఇన్ కేస్ బూడిద తెగుల సమస్య ఎక్కువగా ఉన్నట్లయితే వాళ్ళు కేవలం ఫంగిసైడ్ మాత్రమే స్ప్రే చేయాలి. వేరే గ్రోత్కి ఫంగిసైడ్ ప్లస్ ఇన్సెక్టిసైడ్ మాత్రమే స్ప్రే చేసుకోవాలి. గ్రోత్కి సంబంధించి గ్రోత్ని ఎంకరేజ్ చేసే ప్రోడక్ట్స్, గ్రోత్ స్టిమ్యులెంట్స్ ఇటువంటివి వాడారంటే మీరు స్ప్రే చేసిన ఫంగిసైడ్ పనిచేయదు. ప్లస్ ఫంగల్ డిసీజ్ అనేది పెరిగిపోయి మీకు బూడి తెగులు అనేది పెరిగిపోయి ఇంకా పూత అనేది బర్న్ అయిపోతుంది. చూస్తూ ఉండగానే 2-3 రోజుల్లోనే పూత అంతా కూడా బర్న్ అయిపోయేదానికి ఛాన్సెస్ అయితే ఉంటాయన్నమాట. సో ఇవి ఈ స్టేజ్లో ఉన్నటువంటి వాళ్ళు ఏం చేయాల్సినటువంటి స్ప్రే ఏంటంటే, అంటే బూడి తెగులు ఎక్కువగా ఉన్నట్లయితే వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ అవతార్ వచ్చేసరికి లీటర్కి 1.5 నుంచి 2 గ్రామ్స్ వరకు కలుపుకోవచ్చు. 2 గ్రామ్స్ చొప్పున కలుపుకొని స్ప్రే చేసుకోవచ్చు. ఇన్ కేస్ తేనెమంచు పురుగు ఉన్నట్లయితే దీంట్లో ఆల్రెడీ నేను చెప్పినట్లు హాగర్ కానీ అది ఇండోఫిల్ వాళ్ళది హాగర్ అనేసి వస్తుంది. లేదు అనుకున్నట్లయితే హోషి అల్ట్రా అయినా దొరుకుతుంది. ఇది లీటర్కి 0.15 గ్రామ్ చొప్పున కలుపుకొని స్ప్రేయింగ్ అయితే చేసుకోవాలన్నమాట. ఇక తాడు మనకు చూసుకున్నట్లయితే ఫ్లవర్ అంతా బాగుంది, ప్రాబ్లం లేదు, పురుగు లేదు, పుట్ర లేదు, ఏ సమస్య లేదు, బుడి తెగులు లేదు, అంటే రోగం లేదు, ఏది లేదు, ఫ్రెష్గా ఫ్లవర్ ఉంది, అయినా కూడా ఫ్రూట్ సెట్టింగ్ జరగట్లేదు అనేసి ఎవరికైనా అనిపించినట్లయితే వాళ్ళు M45 లీటర్కి 2.5 గ్రామ్స్ ప్లస్ దీంట్లో ఆర్థోసాల్సిలిక్ యాసిడ్, ఇది యూపీఎల్ వాళ్ళది గైనెక్సా పేరుతో దొరుకుతుంది. ఆర్థోసాల్సిలిక్ యాసిడ్ అనేది టెక్నికల్ నేము. మీకు యూపీఎల్ వాళ్ళదే అనే కాదు, మీకు లోకల్లో ఏదైనా ఆర్థోసాల్సిలిక్ యాసిడ్ దొరికితే అది తీసుకోండి. అది లీటర్కి 2.5 గ్రామ్స్. ఈ కాంబినేషన్ ఏంటంటే M45 with orthosalicylic acid spray చేశారంటే విత్ ఇన్ 15 to 10 days లోపు మీకు సెట్టింగ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. అంటే ఫ్లవర్ అనేది అట్లే కంటిన్యూ అవ్వడము, పూత డ్రాప్ అవ్వడము, ఆ మొగ్గ అనేది కంటిన్యూ అవ్వటము, పూ కాడ కంటిన్యూ అవ్వటం అట్లా ఏం జరగకుండా ఫాస్ట్గా మీకు ఉన్న ఫ్లవర్ని ఉన్నది ఉన్నట్లుగా వెంటనే విత్ ఇన్ 1 వీక్ నుంచి 10 డేస్ లోపు పిందెలోకి మార్చేస్తుంది అనమాట ఈ స్ప్రే అనేది. కొంతవరకు ఫ్లవర్ బర్న్ అయినట్లు అనిపిస్తుంది, కానీ ఫార్మర్స్ ఏం భయపడాల్సిన అవసరం ఉండదు. ఆ బర్న్ ఏంటంటే ఫాస్ట్గా జరిపేస్తుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ 10 డేస్లో సెట్టింగ్ జరగాల్సి ఉందనుకోండి, ఫ్రూట్ సెట్టింగ్ 5 డేస్కే సెట్టింగ్ జరిగిపోతుంది ఈ M45 with orthosalicylic acid చేశారంటే. సో ఇది మనకు ఈ స్టేజ్లో ఉన్నటువంటి వాళ్ళు స్ప్రే చేసుకోవాల్సినటువంటి ఈ మందులు అనేవి స్ప్రేయింగ్ అనేవి చేసుకోవాలి. ఇక సెకండ్ స్టేజ్ మేజర్గా 70 to 80%, 60 నుంచి 80% ఫార్మర్స్ అందరూ కూడా ఈ స్టేజ్లోనే ఉన్నారు. ఇప్పుడిప్పుడు మొగ్గ అనేది బయటికి వచ్చి మనకు పూ కాడ అనేది సాగుతుంది, సాగే దశలో ఉంది. వాళ్ళకు ఎదురవుతున్నటువంటి మెయిన్ సమస్యలు యాజ్ యూజువల్గా తేనెమంచు పురుగు సమస్య, రెండోది దారం పురుగు సమస్య, మూడోది బూడిద తెగులు సమస్య. ప్లస్ ఇక్కడ ఇంకొక అదనంగా ఇంకో ప్రాబ్లం ఏం క్రియేట్ అయిందంటే ఫ్లవర్ అనేది సాగట్లేదు అనమాట. వచ్చినటువంటి ఫ్లవర్ అనేది చిన్న మొగ్గ ఉండి 2-3 ఇంచులు బయటకు వచ్చి అట్లా ఓపెన్ అయిపోతుంది. సో ఈ సమస్య అనేది మేజర్గా ఇప్పుడు ప్రజెంట్ అయితే కనిపిస్తుంది. అంటే ఫ్లవర్ మొగ్గ అనేది తొందరగా సాగి రావట్లేదు అనమాట. కొంచెం మాత్రం బయటకు వచ్చి ఆ బుడ్డగా అక్కడికి అలాగే ఉండిపోతుంది అనమాట. సో ఈ ప్రాబ్లం అనేది మేజర్గా ఇప్పుడు ఉన్నటువంటి ఫార్మర్స్కి ఎక్కువగా ఉందన్నమాట. ఆల్రెడీ సెకండ్ స్టేజ్లో ఉన్నటువంటి వాళ్ళు ఆల్రెడీ స్ప్రేలు కనుక చేసేసి ఉన్నట్లయితే, అంటే ఫస్ట్ స్ప్రే సెకండ్ స్ప్రే అయిపోయినట్లయితే వాళ్ళు చేయాల్సినటువంటి మొట్టమొదటి స్ప్రే ఏంటంటే నూర్ ఫంగిసైడ్ ఇండోఫిల్ వాళ్ళది లీటర్కి 1 గ్రాము. ఇది దీంతో పాటుగా చిలేటెడ్ జింక్ లీటర్కి 1 గ్రామ్, ఈ రెండు కలిపి చేయండి, వేరేది ఏది కలిపి అయితే చేయొద్దండి. తేనె మంచు పురుగు సమస్య ఉంటే అగైన్ మీరు హాగర్ కానీ హోషి అల్ట్రా కానీ లీటర్కి 0.15 గ్రామ్ చొప్పున కలుపుకొని, ప్లస్ మీకు ఏమైనా దారం పురుగు సమస్య ఉన్నట్లయితే ఇమాక్తిన్ బెంజేట్ కానీ మోనోక్రోటోఫాస్ కానీ రెండిట్లో ఏదైనా కలుపుకోవచ్చు. ఇమాక్తిన్ బెంజేట్ అయితే హాఫ్ గ్రాము, మోనోక్రోటోఫాస్ అయితే 2 ml చొప్పున కలుపుకొని స్ప్రేయింగ్ అయితే చేసుకోవాలన్నమాట. సో ఈ నూరు ఫంగిసైడ్తో పాటు చిలేటెడ్ జింక్ని నేను ఇక్కడ ఎక్స్ట్రాగా యాడ్ చేయడం జరిగింది. ఎందుకంటే ప్రజెంట్ చలి అనేది విపరీతమైనటువంటి చలి ఉంది. ఎక్కడెక్కడైతే చలి ఉందో 18 డిగ్రీస్కి బిలో టెంపరేచర్స్ ఎవరికైతే నమోదవుతున్నాయో వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా ఈ నూర్ ఫంగిసైడ్తో పాటు చిలేటెడ్ జింక్ 1 గ్రామ్ చొప్పున కలుపుకొని స్ప్రే చేయగలిగినట్లయితే వాళ్ళకు 100% చెట్టు అనేది చలి బారి నుంచి బయటపడి ఈ జింక్ లోపం అనేది ఏదైతే చెట్లలో ఏర్పడుతుందో ఈ చలి కారణంగా ఆ లోపం అనేది మీకు తొలగిపోయి ఫ్లవర్ అనేది బాగా పొడవుగా రావడానికి అవకాశం ఉంది. సో చలి ఎంత పెరుగుతుందో ప్లాంట్లో జింకు లోపం సమస్య అనేది అంత ఎక్కువ పెరుగుతుంది. జింకు లోపం సమస్య కారణంగానే ప్రస్తుతము 1 ఇంచ్ 2 ఇంచెస్ ఫ్లవర్ ఏదైతే బయటకు వచ్చిందో అది ఫాస్ట్గా మూవ్ అయితే అవ్వట్లేదు. ఎక్కడ వచ్చిందో అక్కడక్కడే స్టాప్ అయిపోయి అక్కడికి ఓపెన్ అయిపోతుంది, ఫ్లవర్ అనేది ఓపెన్ అయిపోతుంది అనమాట. సో అట్లా జరగకూడదు. ఫ్లవర్ అనేది మనకు ఎంత లెంతీగా వస్తుందో, పూకాడ అనేది ఎంత లెంతీగా వస్తుందో అంత ఎక్కువ ఫీమేల్ ఫ్లవర్ వస్తుంది, అంత ఎక్కువ సెట్టింగ్ జరుగుతుంది. సో కాబట్టి ఈ చలి సమస్య నుంచి అధిగమించాలంటే ఈ నూర్ ఫంగిసైడ్లో డోడెన్ టెక్నికల్ ఉంటుంది. ఇదేంటంటే చెట్టుని హీట్ నుంచి కాపాడుతుంది. చెట్టు హీట్ని అంటే సారీ హీట్ అంటున్నాను, కోల్డ్ నుంచి, అంటే కోల్డ్ కండిషన్స్ అంటే చలి ఉన్న విపరీతమైనటువంటి చలి పరిస్థితుల్లో కూడా ఈ ఫంగిసైడ్ స్ప్రే చేసినప్పుడు చెట్టు చలి పరిస్థితులని బాగా తట్టుకొని నిలబడగలుగుతుంది అనమాట. సో పర్ఫార్మెన్స్ అనేది బాగా ఉంటుంది అనమాట. సో కాబట్టి దీంట్లోనే చిలేటెడ్ జింక్ కూడా యాడ్ చేసుకొని స్ప్రే చేయగలిగినట్లయితే జింక్ లోపం కూడా క్లియర్ అయ్యి చెట్టు చలిని బాగా తట్టుకొని ఫ్లవర్ని బాగా మూవ్ చేస్తుంది అనమాట. ఈ స్ప్రే అయితే సెకండ్ స్టేజ్లో ఉన్నటువంటి వాళ్ళు చేసుకోండి. ఇన్ కేస్ నూర్ ఫంగిసైడ్ దొరకకపోతే M45 దాని ప్లేస్లో మీరు ఆల్టర్నేటివ్గా యాడ్ చేసుకోవచ్చు. M45 వచ్చేసరికి 2.5 గ్రామ్స్, చిలేటెడ్ జింక్ వచ్చేసరికి 1 గ్రామ్ పర్ లీటరు. ప్లస్ దీంట్లో అదనంగా మీకు ఏదైనా పురుగు సమస్య ఉంటే, అంటే తేనెమంచు పురుగు సమస్య ఉన్నట్లయితే అగైన్ మీరు హోషి అల్ట్రా కానీ హాగర్ కానీ 0.15 గ్రాము. ప్లస్ మీరు దీంట్లో దారం పురుగు సమస్య ఏదైనా ఉన్నట్లయితే ఇమామెక్టిన్ బెంజేటు 0.5 గ్రామ్ పర్ లీటర్ చొప్పున కలిపి స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. ఖచ్చితంగా సెకండ్ స్టేజ్ 60 to 70% 80% farmers అందరూ ఈ స్టేజ్లోనే ఉన్నారు. ఈ స్టేజ్లో చాలా స్ట్రగుల్ అవుతున్నారు. కొంచెం ఫ్లవర్ అనేది మొగ్గ బయటకు వచ్చి అది బయటికి తోయలేకపోతుంది, ప్లస్ దాంతోపాటుగా పొడవు సాగలేకపోతుంది అనమాట. అక్కడికక్కడే ఓపెన్ అయిపోతుంది. వాళ్ళు మాత్రం తప్పనిసరిగా ఈ స్ప్రే అనేది చేసుకోండి. ఇక లాస్ట్ స్టేజ్ వచ్చేసరికి ఇంకా ఫ్లవర్ ఇనిషియేషన్ జరగని వాళ్ళు, ఇంకా ఫ్లవర్ ఎవరికైతే మొగ్గ కూడా కనిపించని పరిస్థితి ఎవరికైతే ఉంటుందో వాళ్ళు చేయాల్సినటువంటి మొట్టమొదటి పని ఏంటంటే, ఇన్ కేస్ వర్షం పడి 40 డేస్ అయిపోయి ఉన్నట్లయితే, 40 డేస్ బ్యాక్ వర్షం పడి ఇప్పటికి 40 డేస్ కంప్లీట్ అయిపోయి ఉన్నట్లయితే వాళ్ళు ఒక లైట్ తడి అనేది వాటర్ ఇచ్చేయండి. లైట్గా ఒక తడి వాటర్ కనుక ఇచ్చేసినట్లయితే కొంతవరకు సాయిల్లో టెంపరేచర్లో చేంజెస్ వస్తాయి. దానివల్ల మీకు ప్లాంట్లో ఫ్లవర్ అనేది ఇండక్షన్ జరుగుతుంది, ఫ్లవర్ అనేది మొగ్గ అనేది బయటికి రావడానికి అవకాశం ఉంటుంది. ఇన్ కేస్ వర్షాలు రీసెంట్గానే కంప్లీట్ అయ్యాయి, అంటే రాయలసీమ సైడ్ ఇప్పుడిప్పుడే వర్షాలు కంప్లీట్ అయ్యాయి. సో కాబట్టి ఇంకా నేలలో తేమ అనేది ఆరలేదు, నేలలో తేమ ఒక అడుగు పైనే, ఒక అడుగు 2 అడుగులు పైనే తేమ అనేది బాగా కనిపిస్తుంది అనుకున్నట్లయితే అలాంటి వాళ్ళు హోషి సుమిటోమో కంపెనీ వాళ్ళది ఇది హోషి అనేసి వస్తుంది. దీంట్లో జిబ్రెలిక్ యాసిడ్ 0.01% ఉంటుంది. దీనివల్ల ఇది లీటర్కి 5 ml చొప్పున కలుపుకొని దీంట్లోనే M45 fungicide 2.5 grams చొప్పున కలుపుకొని స్ప్రే చేయగలిగినట్లయితే వాళ్ళకు డబల్ డోస్తో చేయాలి. ఇది గుర్తుపెట్టుకోండి, డబల్ డోస్ హోషి అనేది 5 mlతో చేయాలి. నార్మల్గా 2.5 ml dose ఉంటుంది, అట్లా కాకుండా 5 ml per litre చొప్పున కలుపుకొని దీంట్లో M45 2.5 grams plus ఏదైనా మీకు పురుగు సమస్య ఉన్నట్లయితే Lancer gold 2 grams per litre చొప్పున కలుపుకొని ఈ మూడు కలుపుకొని స్ప్రే చేయగలిగినట్లయితే వాళ్ళకు ఫ్లవర్ అనేది, అంటే ఇన్ కేస్ ఏదైనా లీఫ్ మెచ్యూరిటీ జరగకపోయి ఉన్నట్లయితే లీఫ్ మెచ్యూరిటీ అనేది ఫాస్ట్గా జరిగిపోతుంది.
లీఫ్ మెచ్యూరిటీ కంప్లీట్ చేసుకుని ప్లాంట్లో ఏదైనా స్ట్రెస్ ఉంటే రిలీజ్ అయిపోయి మీకు వెంటనే ఫ్లవర్ అనేది ఇనిషియేషన్ జరుగుతుందన్నమాట. ఈ హోషీలో చాలామంది అడిగే క్వశ్చన్ ఏంటంటే ఇది గ్రోత్కి సంబంధించిన ప్రోడక్ట్, గ్రోత్ని ఎంకరేజ్ చేస్తుంది అనేసి అంటూ ఉంటారు. బట్ కానీ ఇదేంటంటే మెయిన్లీ మనకు దీంట్లో జిబ్రలిక్ యాసిడ్ ఉండేది 0.01% మాత్రమే జిబ్రలిక్ యాసిడ్ అనేది ఉంటుంది. రిమైనింగ్ దీంట్లో మైక్రోన్యూట్రియంట్స్ ఉంటాయి. మైక్రోన్యూట్రియంట్స్ మీకు జింకు, మ్యాంగనీసు, బోరాను ఇలాంటి మైక్రోన్యూట్రియంట్స్ 4 రకాల మైక్రోన్యూట్రియంట్స్ ఉంటాయి. సీవీడ్ ఉంటుంది, ప్లస్ దీంట్లో ప్రోటీన్ హైడ్రాలిసైట్ ఉంటుందన్నమాట. ఇదేంటంటే ఫ్లవర్ని ఎంకరేజ్ చేయడానికి ఇది మంచి ఫార్ములా అనమాట హోషి అనేది. ఇది స్ప్రే చేస్తారంటే మైక్రోన్యూట్రియంట్స్ పడతాయి, ప్లస్ మీకు చెట్లో ఫోటోసింథసిస్ ఇంక్రీజ్ అవుతుంది, స్ట్రెస్ రిలీజ్ అవుతుంది, అన్ని ప్రాబ్లమ్స్ క్లియర్ అయిపోయి లీఫ్ అనేది ఫాస్ట్గా మెచ్యూర్ అవుతుంది. ఇన్ కేస్ మెచ్యూర్ కాని లీఫ్ ఉంటే మెచ్యూర్ అయిపోతుంది, ఫ్లవర్ అనేది మీకు తొందరగా ఎంకరేజ్ అవ్వడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. సో ఇది ఓవరాల్గా మనకు ప్రజెంట్ mango కి సంబంధించి ఉన్నటువంటి పరిస్థితులు, ఫార్మర్స్ స్ప్రే చేసుకోవాల్సినటువంటి మందులు క్లియర్ కట్గా వీడియోలో చెప్పడం జరిగింది. సో వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మన వీడియోని లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి.